Prayer is almighty weapon channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు. ఈ లోకం తీరు గురించి బైబిల్ ముందే చెప్పిందా? బైబిల్ ఇచ్చే జవాబు ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. మన కాలంలో మనుషులు చాలా దారుణంగా తయారవుతారని బైబిల్ ఎప్పుడో చెప్పింది. దానివల్ల వాళ్ళు అడ్డు అదుపు లేకుండా ప్రవర్తిస్తారని, సమాజంలో విలువలు ఘోరంగా పడిపోతాయని కూడా చెప్పింది. రెండో తిమోతి మూడు ఒకటి నుంచి ఐదు వచనాలు గమనించండి. మరోవైపున కొంతమంది ప్రజలు మాత్రం ఆ బురద తమకు అంటుకోకుండా చూసుకుంటారని బైబిల్ సూచిస్తుంది. వాళ్ళు దేవుని సహాయంతో చెడు ఆలోచనలకి, చెడు ప్రవర్తనకి, ఇంకా అనేక రకాల చెడుతనాలన్నింటికీ దూరంగా ఉండి దేవునికి నచ్చిన విధంగా జీవించడానికి ప్రయత్నిస్తారు. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయాలు ఏంటంటే, ఒకటోది, మన కాలంలో మనుషులు ఎలా ఉంటారో బైబిల్ ముందే చెప్పిందా? రెండోది, స్వార్థపరులు ఇతరులపై ఎలాంటి ప్రభావం చూపిస్తారు? మూడవది, చాలామంది ప్రజలు ఇంతగా చెడిపోవడానికి గల కారణం ఏమిటి? నాలుగోది, సాటి మనుషుల్లో వచ్చే ఈ చెడు మార్పుల విషయంలో ఎలా జాగ్రత్తగా ఉండాలి? ఐదవది, అయితే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ చెడుగా మారిపోతారా? ఆరవది, చివరికి మానవ సమాజం అంతా పూర్తి అయోమయంలో కూరుకుపోతుందా? ఈ ఆరు ప్రశ్నలకు బైబిల్ ఇచ్చే సమాధానం ఏంటో క్లియర్గా వివరిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన కాలంలో మనుషులు ఎలా ఉంటారో బైబిల్ ముందే చెప్పింది. ప్రజల గుండెలో స్వార్థం గూడు కట్టుకుని ఉండటం వల్ల వాళ్ళు ఎన్నో చెడు లక్షణాలు చూపిస్తున్నారు, చాలా చెడ్డ పనులకు పాల్పడుతున్నారు. అలాంటి వాళ్లకు ఆత్మ నిగ్రహం ఉండదని, వాళ్ళు తమను తాము ప్రేమించుకుంటారని, దేవుని కన్నా సుఖాల్ని ఎక్కువగా ప్రేమిస్తారని బైబిల్ చెప్తుంది. రెండో తిమోతి మూడవ అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనాలు గమనించండి. ఇప్పుడు పరిస్థితి నిజంగానే బైబిల్ చెప్పినట్టే ఉంది. చాలామంది ప్రజలు నాకు నచ్చిందే జరగాలి, నేను అనుకున్నది అయి తీరాలి, నా ఇష్టం అనే వైఖరిని చూపిస్తున్నారు. ఇలాంటి లక్షణాలు ప్రపంచంలో ఎంతగా పాకిపోయాయంటే కొంతమంది స్వార్థం ఉట్టిపడే మాటలు అంటున్నారు. ఎగ్జాంపుల్ ఏంటంటే, నా ప్రపంచంలో నేను ఒక్కడినే ఉన్నాను అని, నేనే నా ప్రపంచం అని గొప్పలు చెబుతున్నారు. వారి లోకంలో వారు ఎంతగా మునిగిపోయారంటే వాళ్ళు మంచిని ప్రేమించరు, మంచి లక్షణాలు చూపించలేరు. వాళ్ళు కృతజ్ఞత లేని వాళ్ళు కాబట్టి తమకున్న వాటి విషయంలో కానీ, ఇతరులు వాళ్లకు చేసిన మేలు విషయంలో కానీ వాళ్లకు అస్సలు కృతజ్ఞత చూపించాలని అనిపించదు. రెండో తిమోతి మూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు గమనించండి. బైబిల్ చెప్పినట్టే స్వార్థం నర నరాల్లో పాతుకుపోయి ఉండడం వల్ల ప్రజలు వేరే చెడు లక్షణాలు కూడా చూపిస్తున్నారు. దురాశ. ప్రపంచంలో ఎక్కడ చూసినా డబ్బును ప్రేమించే వాళ్ళే, లేదా డబ్బంటే పడి చచ్చేవాళ్ళే. వాళ్ళు సంపాదించే ఆస్తిపాస్తుల్లోనే వాళ్ళ విజయం వెతుక్కుంటున్నారు. గర్వం. ఏడ చూసిన గర్విష్ఠులు, అహంకారులు, గర్వంతో ఉబ్బిపోయే వాళ్ళే. అలాంటి వాళ్ళు తమ సామర్థ్యాల గురించి, లక్షణాల గురించి, ఆస్తిపాస్తుల గురించి డప్పు చాటించుకుంటారు. గోరంత విషయాన్ని కొండంతలుగా చేసి చెప్పుకుంటారు. లేనిపోనివి కల్పించి చెప్పడం. ప్రపంచంలో దూషించే వాళ్ళు, లేనిపోనివి కల్పించి చెప్పేవాళ్ళు లేని చోటంటూ లేదు. వీళ్ళు సాటి మనుషుల్ని ఎగతాళి చేస్తారు, దేవుణ్ణి ఎక్కిరిస్తారు. వాళ్ళ నోటి నిండా అబద్ధాలే. మొండితనం. మన చుట్టూ మొండి వాళ్ళ నేడు చాలామంది ప్రజలు విశ్వసనీయంగా ఉండట్లేదు.
నమ్మక ద్రోహం చేస్తున్నారు, తల బిరుసుగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ వ్యవహారాలు చూస్తే ఆ లక్షణాలు క్లియర్గా కనబడుతున్నాయి. వాళ్ళు రాజీ పడరు, సమస్యను ఎటు తెగనివ్వరు, ఇచ్చిన మాట నిలబెట్టుకోరు. క్రూరత్వం. నేడు ప్రపంచంలో ఏ మూల చూసినా క్రూరత్వం జాడలే. దానికి కారణం ముక్కు మీద కోపం. దానివల్లే కొందరు కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. అక్రమం. మన కాలంలో అక్రమం లేదా చెడుతనం పెరిగిపోతుందని యేసు చెప్పాడు. మత్తయి ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండు వచనాన్ని గమనించండి. అంతేకాదు, ప్రపంచమంతట్లా అల్లర్లు, విప్లవాలు చెలరేగిపోతాయని ఆయన సూచించాడు. లూకా ఇరవై ఒకటి అధ్యాయం తొమ్మిదో వచనాన్ని గమనించండి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ చల్లారిపోవడం, అమ్మా నాన్న మాట వినని వాళ్ళు, మమకారం చూపించని వాళ్ళు బాగా పెరిగిపోవడం వల్ల ఇంట్లో వాళ్ళను పట్టించుకోకపోవటం, వేధింపులు, గృహహింస లాంటివి ఆకాశాన్ని అంటుతున్నాయి. రెండో తిమోతి మూడు రెండు మూడు వచనాలు గమనించండి. మతం అనే ముసుగులో చేస్తున్న పనులు. ప్రపంచంలో ఎక్కడ చూసినా బూటకపు మనుషులే. పైకి భక్తి ఉన్నట్టు కనిపిస్తారు, కానీ వాళ్ళు చేసే పనులకు పొంతన ఉండదు. వాళ్ళు దేవుని ఇష్ట ప్రకారం ప్రవర్తించే బదులు తమ మనసుకు నచ్చే విషయాలు చెప్పే మత నాయకుల్ని వెంబడిస్తారు. స్వార్థపరులు ఇతరులపై ఎలాంటి ప్రభావం చూపిస్తారు? నేడు చాలామంది మానసికంగా కృంగిపోవటానికి, భావోద్వేగపరంగా దెబ్బతినడానికి కారణం స్వార్థపరులు ఆగడాలే. ఉదాహరణకు డబ్బంటే పడిచచ్చే వాళ్ళు ఇతరులను దోచుకుంటారు. మమకారం లేని వాళ్ళేమో తమ సొంత ఇంటి వారిని వేధిస్తారు. దానివల్ల ఇంట్లో వాళ్ళు కృంగిపోతారు లేదా ఆత్మహత్యకు పాల్పడతారు. అంతేకాదు, నమ్మక ద్రోహం చేసేవాళ్ళు ఇతరుల మనసులకు గాయాలు చేస్తారు. చాలామంది ప్రజలు ఇంతలా చెడిపోవడానికి గల కారణం ఏమిటి? మనుషులు ఇలా మారిపోవడానికి గల కారణం అసలు సిసలు కారణాన్ని బైబిల్ వివరిస్తుంది. దేవుని మీద, సాటి మనిషి మీద ప్రేమ చల్లారిపోతుంది. మత్తయి ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండు వచనం గమనించండి. దానివల్ల స్వార్థం పెరిగిపోతుంది. అపవాది అయిన సాతాను పరలోకం నుండి గెంటేయబడ్డాడు. ఆ తర్వాత ఈ భూమికే పరిమితమైపోయాడు. అప్పటి నుండి చెడుతనం, స్వార్థం నిండుకొని ఉన్న తన వ్యక్తిత్వమే ఈ ప్రపంచంలోని మనుషుల్లో కూడా కనిపిస్తోంది. సాటి మనుషుల్లో వచ్చే ఈ చెడు మార్పుల విషయంలో కాస్త జాగ్రత్త ఉండాలి. అలాంటి వాళ్లకు దూరంగా ఉండమని దేవుని వాక్యం చెబుతుంది. అంటే దానర్థం మనం ఎక్కడో సమాజం బయట ఏకాంత ప్రపంచంలో బ్రతకాలని కాదు. బదులుగా స్వార్థ పరులతో, దేవుడంటే లెక్కలేని వాళ్ళతో స్నేహం చేయకూడదు. అయితే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు చెడుగా మారిపోతారా? లేదు. బైబిల్ ఇంకొంతమంది ప్రజల గురించి కూడా మాట్లాడుతుంది. వాళ్ళు ఈ లోకంలో జరుగుతున్న అసహ్యమైన పనులను చూసి కన్నీళ్లు పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు స్వార్థం దరిదాపుల్లో కూడా వెళ్ళరు. వాళ్ళు దేవునికి నచ్చినట్లు తమ జీవితాన్ని తీర్చిదిద్దుకుంటారు. వాళ్ళు ఈ లోకంలో ఉన్న చాలామంది ప్రజల్లాగా మాట్లాడరు, ప్రవర్తించరు. వాళ్ళు ఈ చీకటి ప్రపంచంలో మినుగురులా కనిపిస్తారు. ఉదాహరణకు వాళ్ళు అందరితో శాంతిగా ఉంటారు, యుద్ధాల్లో తలదూర్చరు, హింసకు పాల్పడరు.
చివరికి మానవ సమాజం అంతా పూర్తి అయోమయంలో కూరుకుపోతుందా? లేదు, మానవ సమాజం పూర్తిగా చెల్లా చెదురైపోయే పరిస్థితి రాదు. బదులుగా దేవుడు త్వరలోనే తన ప్రమాణాల్ని పాటించని చెడ్డవాళ్ళను తుడిచి పెట్టేస్తాడు. ఆయన కొత్త భూమిని స్థాపిస్తాడు. అంటే మంచి మనసున్న ప్రజలు ఎల్లకాలం శాంతిగా బ్రతికేలా కొత్త మానవ సమాజాన్ని స్థాపిస్తాడు. ఇదొక కల కాదు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇప్పుడు కూడా దేవుని నీతి ప్రమాణాల ప్రకారం తమ జీవితాల్ని మార్చుకోవడానికి బైబిల్ ఎంతో మందికి సహాయం చేస్తుంది. బైబిల్ ముందే చెప్పిన విషయాల్ని బట్టి చూసినా, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో జరుగుతున్న సంఘటనల్ని బట్టి చూసినా ఇవి చివరి రోజులే అని అర్థమవుతుంది. ఈ కాలంలో అందరూ ఎన్నో అపాయాల్ని ఎదుర్కొంటున్నారు. మనుషులంతా పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయారు. దీని గురించి ఇంకా తెలుసుకోవడానికి మన ఛానల్లోని చివరి రోజులు లేదా అంత్య దినాల సూచన ఏమిటి అనే వీడియో చూడండి. మనుషుల ప్రవర్తన ముందు నుండి ఇలానే ఉంది కదా, అందులో వింతేముంది? అవును, పాతకాలంలో కూడా కొంతమంది స్వార్థపరులు, దేవుడంటే భయం లేని వాళ్ళు ఉన్నారు. కాకపోతే బైబిల్ మన కాలం గురించి ఏం చెప్తుందంటే దుష్టులు, మోసగాళ్ళు అంతకంతకు చెడిపోతారు. బైబిల్ అన్నట్టుగానే మనుషులు ముందెన్నడూ లేనంత అడ్డు అదుపు లేకుండా ప్రవర్తిస్తున్నారు. చెప్పాలంటే ప్రపంచం చాలా మటుకు చెడు లక్షణాల బురదల్లో, ఈ బురద గుంటల్లో కూరుకుపోయింది. అయితే బైబిల్ చివరి రోజుల గురించి మాట్లాడుతున్నప్పుడు యుద్ధాలు జరుగుతాయని, భూకంపాలు, కరువులు, రోగాలు లాంటివి కూడా వస్తాయని చెప్పింది. మరి ఇవన్నీ పాతకాలంలో లేవా? ఉన్నాయి. కాకపోతే మన కాలంలో ఇవన్నీ కని విని ఎరగని స్థాయిలో జరుగుతున్నాయి.